Hello hi friends, welcome to Star Aseel TV YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వకుంటుంటే అందులో తప్పకుండా జాయిన్ అవడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. అందులో జాయిన్ అవ్వడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకు నేను 5 నుంచి 10 కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేస్తున్నాను. చాలా వరకు కోళ్ళు అనేది గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయి. నేను గ్రూప్లో పోస్ట్ చేసే కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే తప్పకుండా గ్రూప్లో జాయిన్ అవ్వండి. గ్రూప్కి సంబంధించిన లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అవైలబుల్ ఉన్నాయి. గ్రూప్లో జాయిన్ అవ్వడానికి మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా ఇంకేమైనా సమస్యలు ఉన్నా సరే మన ఛానల్కి ఇక్కడ కనిపిస్తుంది కదండి 7093479253 అనేది మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ నెంబరు. ఆ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే మేము ఆన్ స్పాట్లో మిమ్మల్ని అయితే గ్రూప్లో అయితే యాడ్ చేయడం జరుగుతుంది. మీకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇప్పటికే గ్రూప్లో 3500 మంది కంటే పైగానే ఉన్నారు. అందులో మీరు భాగం అవ్వాలనుకుంటే తప్పకుండా గ్రూప్లో జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియో విషయానికి వస్తే ఈ వీడియో మనకి వెంకటేష్ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే వైజాగ్ సిటీ, ఆంధ్రప్రదేశ్ స్టేట్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. బ్రదర్ ఈ వీడియోలో పెరు క్రాస్కు సంబంధించినటువంటి ఒక పుంజుని అయితే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. ఇది బ్లాక్ నైట్కి సంబంధించినటువంటి పుంజుగా చెప్పారండి బ్రదర్ మనతో. బ్రదర్ చెప్పిన ఇన్ఫర్మేషన్ మాత్రమే మీతో అయితే షేర్ చేయడం జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ముందుగా వీడియోలో కనిపిస్తుంది కదండి పుంజు యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే Kaki Dega చెప్పారండి. ఇది పెరు క్రాస్కు సంబంధించినటువంటి బ్లాక్ నైట్ పుంజుగా బ్రదర్ మనతో చెప్పారు. దీనికి ఎత్తు కనుక చూసుకున్నట్లయితే 22.5 వరకు అయితే వస్తుందని చెప్పారండి. 22.5 నుంచి 23 మధ్యలో ఉంటుందని చెప్పారు బ్రదర్ అయితే. దీని యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ 3 kgs వరకు అయితే వస్తుందండి. 3 kg వరకు అయితే వస్తుందని చెప్పడం జరిగింది. ఇది వచ్చేసి జస్ట్ 10 months age గల పట్టాపుంజుగా చెప్పారండి. 10 నెలలు వయసు కలిగినటువంటి పట్టాపుంజు మాత్రమే అని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. తపనీ కూడా అదే రకంగా ఉంటుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఫైనల్గా దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే 7,500 చెప్తున్నారండి. 7,500 రూపీస్గా చెప్పిన ప్రైస్ అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదండి. ఖచ్చితంగా ఇందులో అయితే డిస్కౌంట్ అయితే అవైలబుల్ ఉంటుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మీకు అనుకూలమైన రేటుకు వచ్చే అవకాశం అయితే పుష్కలంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజు మీలో ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఆలోచన కానీ మీకు కానీ కలిగినట్లయితే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్కి కాల్ చేసి బ్రదర్ దగ్గర ఇవే కాకుండా మరొక 20 పుంజులు కూడా ఉన్నాయండి. వాటి యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 2000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. 2000 నుంచి 5-10,000 దాకా అయితే అందుబాటులో ఉన్నాయని చెప్పారండి. వాటిలో మీకు ఏది నచ్చినా బ్రదర్కి కాల్ చేసి తీసుకోవచ్చు. బ్రదర్ కానీ మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే వాటికి సంబంధించినటువంటి ఫొటోస్, వీడియోస్ మీకు షేర్ చేస్తాడు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అందుబాటులో ఉందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే వీడియో కాల్లో కూడా డైరెక్ట్గా చూసుకోవచ్చు అని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Okay friends, thanks for watching Star Aseel TV YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting, have a great day.